రాయదుర్గం పట్టణంలోని సర్వే నంబర్ 110 ఏలోని 12 ఎకరాల సున్నపురాళ్ల గుట్ట శ్మశాన వాటికను ఆక్రమణ గురి కాకుండా కాపాడాలని బెస్త సేవా సంఘం జిల్లా అధ్యక్షులు కేవీ రమణ డిమాండ్ చేశారు. ఆదివారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని సమైక్యాంధ్ర భవనంలో అఖిలపక్ష రాజకీయ పార్టీలు, కుల సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయనతో పాటు వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు మేకల శ్రీనివాసులు, సిపిఐ, సిపిఎం నేతలు కొట్రేస్ మల్లికార్జున, ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకటరమణ బాబు తదితరులు పాల్గొని మాట్లాడారు. 200 ఏళ్లుగా బెస్తలు సున్నపురాయి కాల్చి అక్కడ అమ్ముకునేవారని, ఆ తర్వాత శ్మశాన వాటికగా ఉపయోగిస్తున్నారని తెలిపారు. ఇటీవల కొంతమంది ఆ స్థలాన్ని ఆక్రమించి విలువైన గ్రావెల్ తరలిస్తున్నారని తెలిపారు. తహసీల్దార్ నాగరాజు కబ్జాదారులకే కొమ్ము కాస్తున్నారని ధ్వజమెత్తారు. తహసీల్దార్పై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించారు. భూ కబ్జాను అన్ని పార్టీలు, కుల సంఘాల నాయకులతో కలిసి అడ్డుకుంటామని ప్రకటించారు. సోమవారం రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్దే ఈ అంశంపై తేల్చుకుంటామన్నారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు శేషాద్రి, స్థానిక నాయకులు కమలమ్మ, గంగప్ప, గోవిందు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇది బెస్తోళ్ళ సమస్యలాగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది బెస్తవాళ్ళ సమస్య కానే కాదు, ఇది రాయదుర్గం పట్టణ ప్రజల యొక్క సమస్య. మేము కోరుతా ఉండేది, మాకు శ్మశాన వాటిక స్థలం ఇమ్మని మేము కోరడం లే. ఆల్రెడీ మాకు శ్మశాన వాటిక ఉంది, మాకేం ఇబ్బంది లేదు. మా వాళ్ళు చనిపోతే పూడ్చుకోవడానికి మాకు శ్మశాన వాటిక ఉంది. మేము ఎక్కడ విభేదిస్తున్నామంటే ఇక్కడ వచ్చిన మిత్రులు అర్థం చేసుకోవాలి. సున్నపురాళ్ల గుట్ట అని పేరు ఎట్లొచ్చింది దానికి ఇప్పుడు వచ్చినటువంటి ఎంఆర్ఓకి తెలుసా? ఈ పట్టణంలో అనాదిగా జీవిస్తున్నటువంటి ప్రజలకు తెలుసు. ఒకప్పుడు బెస్తవాళ్ళకి కులవృత్తి సున్నపురాల బట్టీలు సున్నం కాల్చుకొని దాన్ని అమ్ముకొని బతికేవాళ్ళు. కాలానుగుణ్యంగా సున్నం కొట్టే ఇండ్లు పోయినాయి. ఇప్పుడు సున్నం ఎవరు కొట్టరు ఇండ్లకి, పూర్వం అంతా సున్నమే. ఇప్పుడు కలర్స్ అన్నీ వచ్చిన తర్వాత ఆ వృత్తి మరుగున పడిపోయి, ఆ వృత్తి పోయిన తర్వాత మా వాళ్ళు వేరే వృత్తులకు వెళ్ళిపోయినారు. కొంతమంది చేపలు పడతారు, కొంతమంది కూలి పనులు చేసుకొని జీవిస్తూ ఉన్నారు. అయితే ఆనాటి నుంచి కూడా ఆ వృత్తి పోయిన తర్వాత ఆ స్థలాన్ని అక్కడే ఉన్నారు కాబట్టి మా కుటుంబాల్లో చనిపోయినటువంటి వాళ్ళు అక్కడే పూడుస్తూ వస్తూ ఉన్నారు. ఇది 200 సంవత్సరాల పూర్వపు చరిత్ర, ఇది ఈరోజు చరిత్ర కాదు. ఇది ఈరోజు శ్మశానాలు అక్కడ కొత్తగా వేసుకున్నటువంటి శ్మశానాలు కాదవి. ఒక 200 సంవత్సరాల క్రితం నుంచి అక్కడే చనిపోయినటువంటి వాళ్ళు దహనం చేస్తూ ఉన్నారు. ఇక్కడే మా శేషాద్రి అన్న కూర్చున్నాడు. చదువుకున్నటువంటి వాళ్ళు, విజ్ఞానవంతులు వాళ్ళు కూడా ఇక్కడే పుట్టి పెరిగినారు. వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సమాధులు కూడా అక్కడే ఉన్నాయి.
ఈరోజు తీరా ఎప్పుడైతే భూమికి విలువ వచ్చిందో ఆ రోజు ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. భూమికి విలువ లేదు, మట్టికి విలువ లేదు, ఇసుక విలువ లేదు. ఈరోజు వీటికన్నిటికీ ప్రకృతి సంపదకి ఎప్పుడైతే విలువ వచ్చిందో అప్పుడు కొంతమంది కన్నులు పడతాయి వీటిపైన. రాళ్ళు తినేస్తారు, మట్టి తినేస్తారు, ఇసుక తినేస్తారు, రోడ్లు తినేస్తారు, డ్రైనేజీలు కూడా తినేస్తారు. చివరికి ఎక్కడ దీనికి ఎండు ఉందని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. బలవంతులదే రాజ్యమా అని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. సమాజంలో బలహీనుడు బతకాల్సినటువంటి అవసరం లేదా? ఒక ఊరిలో ఒక కులం బలంగా ఉండొచ్చు, ఇంకొక ఊరిలో ఇంకో కులం బలంగా ఉండొచ్చు. ఏ కులము ఎక్కడ బలంగా ఉంటుందో అక్కడ ఆధిపత్యం చేయడం అనేది ఇది రాచరికమా, ప్రజాస్వామ్యమో? విఘ్నులందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ బెస్త వాళ్ళు బలహీనంగా ఉండొచ్చు, మా ఊరికి రండి, మా ఊర్లో మేము బలవంతులం, ఇంకో ఊర్లో ఇంకో కులం బలవంతులు, కాబట్టి మా ఊర్లో బెస్త వాళ్ళంతా బలంగా ఉన్నారు కాబట్టి మిగతా కులాలపై దాడి చేయాలనా? వాళ్ళు ఆ ఊర్లో బతకాల్సినటువంటి అవసరం లేదా? 1947లో స్వతంత్రము అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని జాతులకు వచ్చింది దేశంలో, ఎవరో ఒకరికే రాలే. కాబట్టి ఎక్కడైతే బలహీనంగా ఉంటారో, బలహీనులు ఉంటారో వాళ్ళని రక్షించాల్సినటువంటి బాధ్యత చట్టాలకు ఉంది, అధికారుల పైన ఉంది. ఆ అధికారులు ఆ చట్టాలే బలవంతులు కూడా చుట్టాలుగా మారిపోతూ ఉన్నారు. వాళ్ళు వేసేటువంటి ఎనింగిలి మెతుకులకి అమ్ముడుపోతూ ఉన్నారు. అమ్ముడుపోయి వాళ్ళు చెప్పినట్లు డూడు బసవల్లాగా తల ఊపుతా ఉన్నారు. తన చేతిలో ఉండేటువంటి కళానికి పని చెప్పకుండా వాళ్ళు చెప్పిన పద్ధతుల్లో రాయడానికి మొదలుపెట్టినారు. ఎంత విచిత్రం అంటే ఇప్పుడు నాగరాజు గారు ఎంఆర్ఓ ఉన్నారు. ఇంతకు మునుపు ఒక ముస్లిం లేడీ ఎంఆర్ఓ ఉన్నారు ఇక్కడ. ఆమె ఉన్నప్పుడు కొంతమంది హిందువులు ఆ ప్లేస్లో వనభోజనాలు చేసుకోవడానికి ప్రయత్నం చేసినారు. మా వాళ్ళు భయపడిపోయి వాళ్ళంతా శ్మశాన వాటికను ఆక్రమించుకోవడానికి పోతున్నారేమో అని చెప్పి అడ్డుపోయినారు. అడ్డుపోతే లేదయ్యా మేమేదో వనభోజనాలు చేసుకొని వెళ్ళిపోతామని చెప్పి చెప్తే అనుమానం వచ్చి ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేశారు మా వాళ్ళు. ఎంఆర్ఓ గారు స్వయంగా వచ్చి చూసి ఆమె ఒక ఎండార్స్మెంట్ ఇచ్చింది పై అధికారులకి. అది పూర్వం నుంచి బెస్తవాళ్ళ బరియల్ గ్రౌండే, శ్మశాన వాటికే. అయితే మేము వాళ్ళు విచారించగా మేము ఇక్కడ ఏమీ డిస్టర్బ్ చేయలేదు, వాళ్ళు ఓన్లీ కేవలం అక్కడ ఏదో భోజనాలు చేసుకుని వెళ్ళిపోతామని చెప్పారు, వాళ్ళు వెళ్ళిపోతారు, అట్లా ఎటువంటి ఆడ ఇచ్చేయడానికి లేదని చెప్పి అది శ్మశాన వాటికేనని చెప్పి ఆయన ఐడెంటిఫై చేసి ఆమె గుర్తించి ఒక ఎండార్స్మెంట్ ఇచ్చింది. దాని అర్థమేమి? అది సున్నపురాలు గుట్టేనని, అది శ్మశాన వాటికేనని ఒక ఎంఆర్ఓ ఎండార్స్మెంట్ ఇస్తే, ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ అది శ్మశాన వాటికే కాదు, మీరు శ్మశాన వాటిక మీకెందుకు అక్కడ, రాయదుర్గం పట్టణంలో చాలా హిందూ శ్మశాన వాటికలు ఉన్నాయి కదా, అక్కడ పోయి మీరు పూడ్చుకోపోండి అని ఈరోజు చెప్తాడు. ఇదే ఎంఆర్ఓ నెల క్రితం ఏం చెప్తాడు? నేను వచ్చినాను ఆ ప్లేస్లోకి, ఎంఆర్ఓ దగ్గరికి పోయిన తర్వాత ఏం సార్ మా శ్మశాన వాటిని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, మీరు మాకు బౌండరీ చూపించండి, వాళ్ళు మాకు దాంట్లో దురుద్దేశం కనపడతా ఉంది, వాళ్ళు ప్రజాసేవ కోసం మేము రావడం లేదు, లేకపోతే వాళ్ళు చెప్పినట్టు దేవాలయాల కోసం వచ్చినట్టు మాకు కనపడలేదు, అక్కడ లభించేటువంటి విలువైనటువంటి మట్టిని తోలుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మాకు కనపడతా ఉంది, మీరు దాన్ని రక్షించండి, మాకివ్వమని మేము అడగడం లేదు, అది శ్మశాన వాటిక, శ్మశాన వాటికగానే పెట్టండి, ఈరోజు మా వాళ్ళు పూడ్చుకుంటున్నారు, రేపు ఇంకొక హిందువైన ఎవరైనా పూడ్చుకోవచ్చు అక్కడ అని చెప్పితే ఇమ్మీడియట్గా సర్వేలు పంపించినాడు మా ముందరే. ఇదే ఎంఆర్ ఇప్పుడు ఆయన ఎంఆర్ సర్వేలు వచ్చాడు, కొలిచినారు. వాళ్ళు కూడా వచ్చే మాకు చెప్పింది ఒకటి, వాళ్ళకేం చెవులో చెప్పినాడో తెలుదు, కానీ బెస్తవాళ్ళ శ్మశానాలు ఉండేటువంటి ఆ ప్లేస్ను మాత్రం కొలుచుకొని పోవడానికి వచ్చినారు వాళ్ళు. మేము దాన్ని అడ్డుకున్నాం, ఇది కరెక్ట్ కాదయా, సున్నపురాల గుట్ట ఎక్కడ వరకు ఉందో మీరు బౌండరీ వేసుకోండి, మేము కంచె వేసుకుంటాము. ఇప్పుడు ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారు కూడా కంచె వేసుకోమని చెప్పినాడు మా వాళ్ళకి, అందుకే మేము కంచె కూడా చందాలు వేసుకొని వచ్చి కంచె కూడా రెడీ చేసుకున్నారు మా వాళ్ళని చెప్పి. అప్పుడు కమలమ్మ అక్కడే ఉన్నారు, గోవిందరాజులు అక్కడే ఉన్నాడు, మేమంతా ఉన్నాం అక్కడే. సరే అని చెప్పి వాళ్ళు మొత్తం బౌండరీ వేసిపోతే నా సమక్షంలోనే కంచె వేసి వచ్చినాం. ఇదే ఎంఆర్ఓ అంటే ఈయన కూడా అంగీకరించినట్లే కదా శ్మశాన వాటికని, అక్కడ వేరే దేవాలయాలు లేవని అంగీకరించినట్లే కదా.
ఆ రోజు ఆ విధంగా చేసి ఈరోజు ఈ విధంగా ఎండార్స్మెంట్ ఇస్తావా? మళ్ళీ ఏం చేసినాడు తెలుసా? ఒక క్యాస్ట్ కులాలు మనం చెప్పకూడదు, వాళ్ళ పాత్ర ఎంత ఉందో లేదో మనకు తెలియదు, ఒకరు నిందించాల్సిన పని లేదు. తప్పు చేస్తున్నది ఇక్కడ రెవెన్యూ వాళ్ళు. ఆయనతో ఒక వీడియో క్యాసెట్ వీడియో తీసినారు. ఆ వీడియోలో ఆయన మాట్లాడుతున్నాడు, పూర్వం ఇదంతా మాదేను, మా కులస్తులదే,
ఆ!
మాకు సంబంధించినటువంటి దేవాలయం కట్టుకోవాలి ఇక్కడ.
ఆ! నడుస్తా ఉంది మీటింగు.
ఇంతకు మునిపే అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, ఆంజనేయ స్వామికి మేము డైరెక్ట్గా పోవడానికి దేవునికి అడ్డం వస్తుంది ఇది.
ఆ! ఆ! ఆ!
ఇవన్నీ ఆయన వీడియోలో మాట్లాడుతూ ఉన్నాడు, వీడియోలు పెట్టారు మొత్తం అంతా.
లేదు. లేదు.
ఇది ఒక ఎత్తుగడ, అంటే అక్కడ ఉండేటువంటి బెస్త వాళ్ళని భయపడించడానికి,
ఆ! ఆ!
వాళ్ళు అక్కడి నుంచి తరిమేయడానికి ఇవన్నీ ఎత్తుగడలన్నీ చేస్తా ఉన్నారు. నేను అంటా ఉన్నా ఈరోజు వాళ్ళు ఏం చెప్పారు, ఎంఆర్ఓ గారికి అయ్యప్ప స్వామి దేవాలయం కడతారు. ఈరోజు గవర్నమెంట్లో ఉండే పెద్ద మనుషులు చెప్పాలా, సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడేవాళ్ళు కూడా చెప్పాలి. ఇక్కడ శ్మశాన వాటికలో ఏ దేవుడు ఉంటాడయా? సనాతన ధర్మస్తులకు తెలియదా? హిందూ ధర్మం తెలియదా? హిందూ ధర్మం తెలిసిన వాళ్ళు సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడే వాళ్ళు ఏమైనారు? శ్మశాన వాటికలో శివుడు ఉంటాడు,
సత్యహరిచంద్రుడు.
సత్యహరిశ్చంద్రుడు ఉంటాడు. సత్యహరిశ్చంద్రుడు దేవుడు కాదు, ఆయన రాజు. దేవుళ్ళలో శివుడు ఉంటాడు అని మనం విన్నాం. అది సనాతన ధర్మం. ఆయన విగ్రహాన్ని పెట్టుకుంటారు మామూలుగా శ్మశాన వాటికల్లో. ఈ మధ్య ఈ ఎలక్ట్రిక్ దహన వాటికలు కూడా వచ్చినాయి, దానిలో కూడా శివుని పెట్టింటారు. ఆయన కాటికాపరి అని పేరు అతనికి. ఇది ఎక్కడ పంచాయతీ? సనాతన ధర్మాన్ని గురించి వాళ్ళు వాళ్ళకి నేర్పలేదా? లేకపోతే సనాతన ధర్మాన్ని గురించి ఈ నాగరాజు అనే హిందూ ఎంఆర్ఓకి తెలీదా? అసలు ఈయన హిందూ అవునా? నాకు ఆశ్చర్యం అవుతుంది. కాబట్టి ఇది దేవాలయాలు కట్టుకోవడానికో లేకుండా పోతే 10 మందికి అన్నదానాలు చేసేటువంటి సత్రాలు కట్టేటువంటి ప్రయత్నం కానే కాదు. అక్కడ విలువైనటువంటి గ్రావెల్ని దొంగగా అమ్ముకోవడానికి, దానికి ఎమ్మెల్యేను కూడా సైడ్ ట్రాక్ చేసేసి ఎంఆర్ఓ ఇదంతా ప్లాన్ చేస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ వచ్చినటువంటి ప్రజా సంఘాల వాళ్ళకి, పార్టీలకు నేను విజ్ఞప్తి చేసేది, ఇది బెస్తోల సమస్యగా చూడొద్దండి దయచేసి. నేను కూడా ఈ ఊరు వాడిని కాదు, నేను అనంతపురం నుంచి వచ్చిన. మీరు ఇది మీ సమస్యగా చూడండి, ఈ పట్టణంలో ఉండే ప్రజలు అందరి సమస్యగా చూద్దాం. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్దాం, అసలు ఆయన ఏం నిర్మించాలనుకుంటున్నాడో అడుగుదాం, ఎవరికి దారాదత్తం చేయాలని ఉన్నాడో అడుగుదాం, దారాదత్తం చేయమని ఇతనికి ఎవరు చెప్పినారో అది కూడా అడగాల మనం.
ఈయనకు దుర్బుద్ధి లేకుండా పోతే పెద్దోళ్ళు చెప్పారు, ఒక మెతుకు పెడితే ఉడికిందో లేదో అమ్మ చెప్పేస్తుందని. కలెక్టర్ గారు జిల్లా స్థాయి గ్రీవెన్స్ ఇక్కడ నిర్వహిస్తే రాయదుర్గంలో మా వాళ్ళు అర్జీ ఇచ్చేదానికి పోతే, నీ దురుద్దేశం లేకుండా పోతే మా వాళ్ళు అర్జీ పీక్కొని చింపేస్తాడు అతను. మీరు పోవద్దండి కలెక్టర్ దగ్గరికి, మీ సమస్య పరిష్కారం అయిపోయింది. ఈ సమస్యను మా వాళ్ళు ముఖ్యమంత్రి వరకు తీసుకుపోయినారు, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకుపోయినారు. చంద్రబాబు నాయుడు ఎండార్స్మెంట్లో అడిగినారు, మీ సమస్య పరిష్కారం అయిందా అని అడిగినాడు ఆయన. మన వాళ్ళు ఏం చెప్పినారు, దానికి సమాధానం కాలేదు సార్ అని చెప్పారు. ఈయన క్లోజ్ the file అని చెప్పి ఫైల్ క్లోజ్ అయినట్టుగా పంపిస్తాడు. అసలు దిక్కులేరా? ఈ రాయదుర్గాన్ని పరిపాలిస్తాడు ఎంఆర్ఓనా, ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వమా? నాకు అర్థం కాదు. ఎవరికి ఇతను ఇంత అరుసిచ్చినారు ఎంఆర్ఓకి? ఎవరికి ఇతనికి మించినటువంటి పవర్స్ ఎవరు ఇచ్చినారు ఇతనికి? నువ్వు ఒక ఎంఆర్ఓ, మండల మేజిస్ట్రేట్, నువ్వు నీ దగ్గరే న్యాయం జరగకపోతే ఆర్డీఓ ఉన్నాడు, ఆర్డీఓ లేకపోతే డిఆర్ఓ ఉంటాడు, డిఆర్ఓ పైన కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ ఉంటాడు, జాయింట్ కలెక్టర్ ఉంటాడు, కలెక్టర్ పైన ముఖ్యమంత్రి ఉంటాడు. అప్పటికి నీ స్థాయి ఏమి? నువ్వు ఎంత ఉద్యోగస్తునివి? ఒక మండల స్థాయి ఉద్యోగస్తునివి. ఈరోజు నువ్వు ఉంటావు, రేపు ఇంకొక ఎంఆర్ఓ వస్తాడు. మేము శాశ్వతం, ఇక్కడ ప్రజలు శాశ్వతం. మీరు లేని ఆలోచనలు, దొంగ ఆలోచనలన్నీ కూడా ఇక్కడ ఉండే ప్రజలకు ఇచ్చి, మీరే ఇచ్చి రెవెన్యూ వాళ్ళు ఇక్కడ ఉండే ప్రజలు తగాదాలు పెట్టాలని చూస్తున్నారా? ప్రశాంతంగా ఉండేటువంటి ప్రాంతాల్లో రెవెన్యూ వాళ్ళు తగాదాలు పెట్టాలని చూస్తే ఎట్లా? ముందే బలహీనంగా ఉండేటువంటి వాళ్ళకి రక్షణ లేదు. ఆ బలహీనంగా ఉండే వాళ్ళ పట్ల రక్షణగా నిలవాల్సినటువంటి రెవెన్యూ శాఖ కంచె చేను వేసినట్లు ఈరోజు మీరే కాపలా ఉండాల్సినటువంటి వాళ్ళే చేను వేసేస్తే ఎవరు కాపాడతారు ఈ పట్టణాన్ని? ఈ గుట్ట పరంబోకులు కానీ, కొండ పరంబోకులు కానీ, రెవెన్యూ గవర్నమెంట్ ప్లేసెస్ కానీ వీటన్నింటినీ రక్షించాల్సింది ఎవరు? మీరు కాదా? రక్షించాల్సినటువంటి మీరే దొంగ మార్గాలన్నీ ప్రజలకు చెప్పి మీరు ఈ దాని వెళ్ళండి, ఈ సందులో వెళ్ళండి, మీరు ఈ విధంగా వ్యాపారాలు చేసుకోండి అని చెప్తే నీకెంత వాటా ఉంది అని చెప్పి మేము అడగదలుచుకున్నాం. ఈరోజు ఈ వ్యాపారంలో ఎంఆర్ఓ వారికి ఎంత వాటా ఉంది అది కూడా చెప్పాలి. నేను అందుకోసమే మొన్న రీసెంట్గా కలెక్టర్ని కలిసిన. నేను కలెక్టర్ని కలిసి, ఇదేం సార్ రెవెన్యూ చట్టం అందరికీ సమానంగా ఉంటుందా, ఒక్కొక్క ఎంఆర్ఓ ఒక్కొక్క రకంగా ఉంటుందా అని అడిగినా నేను. ఆయన ఆశ్చర్యంగా నన్ను చూశాడు, ఏమయ్యా చెప్పమని. చూపించాను ఫోటోలన్నీ. చూడండి సార్, బరియల్ గ్రౌండ్ మొత్తం దున్నేసినారు.
చూడండి, బరియల్ గ్రౌండ్ జేసీబీలతో దున్నేసినారు చూడండి. ఎక్కడైనా జరిగిందా ఇది? ఇది బెస్తవాళ్ళు.
ముఖ్యంగా ఈరోజు ఈ వేదికను ఏర్పాటు చేయడానికి కారణము మన రాయదుర్గం నందు గొల్లపల్లి రోడ్డు నందు ఒక సున్నపురాళ్ల గుట్ట శ్మశాన వాటిక గురించి ఇక్కడ మాట్లాడడానికి వేదిక ఏర్పాటు చేశారు. రాయదుర్గంలో అది స్వాతంత్రం రాకముందు నుంచి కూడా, బ్రిటిష్ కాలం నుంచి కూడా అక్కడ శ్మశాన వాటిక ఉందని మన కులస్తులు, హిందూ సంఘాలు అందరూ ఏకీభవిస్తున్నారు ఆ అభిప్రాయంతో. మేము కూడా చిన్నప్పటి నుంచి ఆ రోడ్లో పారాడుతూ, ఆ రోడ్లో తిరుగుతూ, ఆ ఏరియాలో బెస్త సంఘాలు ఉన్న వాళ్ళ ఇండ్ల మధ్యలోనే మేము కూడా నివాసం ఉంటున్నాము. అక్కడ శ్మశాన వాటిక ఉన్నది మేము చిన్నప్పటి నుంచి కాదు, మా పెద్దలు కూడా ముందు నుంచి అక్కడ చూసిన విషయమే. కాబట్టి ఈ విషయంలో శ్మశాన వాటికను, సున్నపురాల గుట్టను కాపాడుకోవాల్సిన బాధ్యత మన కుల సంఘాలకు, రాయదుర్గం ప్రజలకు అందరిపైన ఉంది. కాబట్టి ఈ విషయంలో ఇంతగా మనం ఒక శ్మశానాన్ని కాపాడుకోవడానికే ఇంత పోరాటం చేయాల్సిన అవసరం వస్తుందంటే మన అధికారులను మరియు ఇతర పార్టీ పెద్దలను కోరుకుంటున్నది ఏమిటంటే, ప్రజలు ఏదైతే న్యాయబద్ధంగా అడుగుతున్నారో ఆ విషయాన్ని అధికారులు, మండలాధికారులు దృష్టి మళ్లించి వారు ఈ విషయాన్ని ఒక సీరియస్గా తీసుకొని, ఆనాటికే కలెక్టర్ గారు ఎన్నో సంవత్సరాల క్రిందే వీళ్ళకి బెస్త సంఘాల వాళ్ళకి శ్మశాన వాటికగా దాన్ని గుర్తించి ఒక ఆర్డర్ కాపీ కూడా ఇచ్చారు. ఆ సర్వే నంబర్తో సహా ఆనాటికే వాళ్ళతో బెస్త సంఘాల వాళ్ళతో ఒక రికార్డు ఉంది. ఆ రికార్డుని కాదని ఈరోజు ఎవరో స్వార్థానికి ఒక ఆలయాన్ని నిర్మించాలని మరి ఏదో వేరే మనసులో సంకల్పాలు పెట్టుకొని అక్కడ ఆక్రమణం గురి చేయడము పద్ధతి కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక దేవాలయాల భూములు కానీ శ్మశాన వాటికలు కానీ మనంతకు మనమే హిందువులే ఆక్రమించుకోవడము ఒక సిగ్గుచేటుగా భావిస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.